ఆ విషయం ఫారెస్ట్ వాళ్ళు నుంచి వాళ్ళు రైట్ ఇన్స్పెక్టర్లు కూడా వాళ్ళు ఎందు గురించి ఆలస్యం చేస్తున్నారో మాత్రం ఆ విషయం మాత్రం తెలియదు. ఇది ఇట్టి విషయాన్ని పై అధికారులైనటువంటి జిల్లా కలెక్టర్, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ లాంటి అధికారుల ద్వారా ప్రాథమిక అయితే సమస్య పరిష్కారం లేదు.
మిత్రులారా, సిరికొండ మండల గ్రామానికి సంబంధించిన 532 సర్వే నంబర్లో గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం 2009లో అందరికి పట్టాలిచ్చి ఆనాడు ఉన్నటువంటి రామాంజనేయులు కలెక్టర్ గారు, మెజిస్ట్రేట్ గారు స్వయాన ఫిజికల్ గా ల్యాండ్ మీదకి వచ్చి ల్యాండ్ ని చూసిన తర్వాతనే ఆనాడు పట్టాలు ఇవ్వడం అనేది జరిగింది. 2009లో, 2013లో ఈ పట్టాల మీద ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తే 2013లో కూడా హైకోర్టును ఆశ్రయించి హైకోర్టు నుంచి స్పష్టమైన తీర్పు తీసుకొచ్చుకోవడం జరిగింది. ఒకవేళ ఇది రెవెన్యూ భూమి కాదు ఫారెస్ట్ భూమి అని తేలితే దీనికి బదులుగా ఈ లబ్ధిదారులకు ఎక్కడైనా భూమి చూపించిన తర్వాతనే వీళ్ళని అక్కడి నుంచి వెకేట్ చేయాలి, అక్కడి నుంచి తొలగించాలని చెప్పేసి స్పష్టంగా చెప్తే అక్కడ ఫారెస్ట్ వాళ్ళు దాన్ని అమలు చేయకుండా, ఇక్కడ రెవెన్యూ వాళ్ళు అమలు చేయకుండా కేవలం రాసి పంపుతాం మీది మీది మాటలు చెప్పేసి ఈ 16 సంవత్సరాలుగా ఈ పేదలను, దళితులను, బీసీ మైనార్టీల జీవితాలతో ఆడుకుంటున్నారే తప్ప సమస్య ఎక్కడ పరిష్కారం చేయలే. తెలంగాణ వస్తే సమస్య పరిష్కారం అవుతుంది అనుకున్నాం, ఆ తెలంగాణ వచ్చినా పరిష్కారం కాలేదు. కాంగ్రెస్ ఇచ్చిన కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చింది, భూభారతి వచ్చింది, ధరణిలో సమస్యలు పరిష్కారం చేయడానికి చాలా సమస్యలు వస్తున్నాయి, ఇది మా వల్ల కాలేదని చెప్పేసి ఆనాడున్న ప్రభుత్వం కావచ్చు, ఆనాడు ఆ ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు కావచ్చు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు భూభారతి దాన్ని పూర్తిగా భూభారతి ధరణి తీసేసి సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి మేము కొత్త చట్టం తెస్తున్నామని ఈ 2 తారీఖు నుంచి రెవెన్యూ సదస్సులు పెట్టి పైలట్ ప్రాజెక్ట్ కింద మెండోరాలో, నిజామాబాద్ జిల్లా మెండోరాను ఎన్నుకున్న మీరు ఇక్కడైనా ఈ సిరికొండలో ఉన్నటువంటి గడుకోలు కావచ్చు, హుస్సేనాడు కావచ్చు, తుంపెల్లి కావచ్చు, ఇక్కడ రావుట్ల కావచ్చు, సిరికొండ కావచ్చు, ఇవన్నీ ఫారెస్ట్తో ఆనుకొని ఉన్న గ్రామాలు. ఈ గ్రామాలలో సమస్యలు ఉన్నాయి. వీటిని పరిష్కారం చేసి పట్టాలు ఇచ్చిన ఈ నాయకులు, ఈ భూబాధితులందరికీ డిజిటల్ పాస్బుక్లు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీగా ఒకవేళ పరిష్కారం చేయకపోతే 4-5 రోజుల తర్వాత భూమి మీదకి పోవడమా, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కూర్చొని ధర్నాలు చేయడం అనేది నిర్ణయం చేసుకుంటాం. ఇది ప్రభుత్వానికి, అధికారులకే వదిలేస్తున్నాం. ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే తీవ్రతరం చేస్తాం. గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు కూడా జరగకుండా చేస్తామని చెప్పేసి, అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎం ప్రజాపంథ పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం. మేము పాస్బుక్ చూపిరు అన్న వాళ్ళకి.
మొత్తం ఇట్లా మీదకి కిందకి చూపి.
వెంటనే డిజిటల్ పాస్బుక్లు, వెంటనే డిజిటల్ పాస్బుక్లు, పట్టాలు ఇచ్చిన భూములకి, పట్టాలు ఇచ్చిన భూములకు సిరికొండ మండలం 532 సర్వే నంబర్లు పట్టాలు ఇచ్చిన భూములకు, పట్టాలు ఇచ్చిన భూములకు అమలు చేయాలి. హైకోర్టు ఇచ్చిన తీర్పును, 532 సర్వే నంబర్ పై ఇచ్చిన తీర్పును, సర్వే నంబర్ పై ఇచ్చిన తీర్పును. సిగ్గు సిగ్గు, హైకోర్టును కూడా పక్కన పెట్టడమా? హైకోర్టు తీర్పును కూడా పక్కన పెట్టడమా? హైకోర్టు ఇచ్చిన తీర్పును పక్కన పెట్టడమా? వెంటనే కబ్జాలను కబ్జాలను వెంటనే, కబ్జాలను వెంటనే, డిజిటల్ పాస్బుక్లను వెంటనే, డిజిటల్ పాస్బుక్లు వెంటనే, ఈ భూభారతిలో డిజిటల్ పాస్బుక్లను వెంటనే, ఈ భూభారతి చట్టంలో సిరికొండ మండల భూముల సమస్యను, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, రెవెన్యూ వాళ్ళ నిర్లక్ష్యం, ఫారెస్ట్ల దౌర్జన్యం.
ఇవ్వాలి.
సర్వే చేసిన తర్వాత ఇక్కడ కాదు, నిజామాబాద్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా సరిహద్దు తీసుకొని సర్వే చేస్తే 15 రోజులుగా మిగులు భూమిగా 240 ఎకరాల భూమి తేలింది. అది మీ రికార్డులో ఉంది, డిఆర్ఎఫ్ రెవెన్యూ మన ఫారెస్ట్ వాళ్ళ దగ్గర కూడా ఉంది. అది తీసుకొని వీళ్ళకి భూములు ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు కూడా తీర్పునిచ్చింది. 168 ఎకరాల మందికి ఇచ్చిన తర్వాత దాంట్లో మీరు ఐటీఐ కాలేజీ కట్టుకుంటారా ఏం కట్టుకుంటారా ఆనాడు కూడా చెప్పడం జరిగింది. ఆ భూమిలో 532 సర్వే నెంబర్లు. కానీ ఇప్పటికీ ఆ సమస్య పరిష్కారం కాకుండా కనీసం సర్వే చేసిన జాయింట్ సర్వే చేసినటువంటి ఫైల్ కూడా ముందుకు సాగకుండా కేవలం నిర్లక్ష్యం వల్లనే ఈరోజు మాకు 16 సంవత్సరాలుగా మేము పుట్టగొట్టుకొని బతుకుతా ఉన్నాం. ఇప్పటికైనా మీరు చేస్తానన్నారు. 2 సంవత్సరాల క్రితం నుంచి మేము మీకు చెప్తూనే ఉన్నాం సార్. ఈ సిరికొండ మండల కేంద్రంలో 532 సర్వే నెంబర్ సమస్య ఉంది, ప్లాట్ల సమస్య ఉంది, అది ఎక్కడ కూడా కొనసాగట్లేదు, ఎక్కడ కూడా వివాదం లేదు సార్, పరిష్కారం చేయమని అంటే ఇప్పటికి కూడా సమస్య పరిష్కారం కాలేదు. మేము ఇలా కేవలం శాంతియుతంగా మీ దృష్టికి తీసుకురావడానికి రావడం అనేది జరిగింది. కొంతమంది మీరు మా సమస్య ఎట్లా పరిష్కారం చేస్తారో చెప్తే దాన్ని బట్టి మేము రేపు ఏం చేయాలా, మేము ఫిజికల్గా పోవన్నా లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ ముందట వంట వార్పు వేసుకొని మా పిల్లలతో మేము ఇక్కడనే ఉండాలా, మీరు చెప్పిన దాన్ని బట్టి మేము పరిష్కారం ముందుకు వెళ్ళడానికి అడగడానికి కొరగానే వచ్చినాము. మీరు ఏం చెప్తే దాన్ని బట్టి ముందటికి పోతాం.
ఈ 532 సర్వే నెంబర్ అనేది ఫారెస్ట్ అండ్ రెవెన్యూ డిస్ప్యూట్ అన్న విషయం మీ అందరికీ తెలిసిన విషయం. గతంలో కూడా ఫారెస్ట్ అండ్ రెవెన్యూ వాళ్ళు సర్వే చేయడం జరిగింది. అంతకంటే ముందు జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదకి వెళ్ళి పట్టా సర్టిఫికేట్ ఇచ్చారని కూడా చెప్పింది. మీరు దాదాపు నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ చెప్పారు, రమేష్ గారు కూడా చెప్పారు. ఆ విషయంగానే మరి ఫారెస్ట్ వాళ్ళ నుంచి వాళ్ళు జాయింట్ ఇన్స్పెక్షన్లో కూడా వాళ్ళు ఎందు గురించి ఆలస్యం చేస్తున్నారో మాత్రం ఆ విషయం మాత్రం తెలియదు. ఇది ఇట్టి విషయాన్ని పై అధికారులైనటువంటి జిల్లా కలెక్టరు, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ లాంటి అధికారుల ద్వారా నుండి అక్కడి నుంచి అయితేనే ఈ సమస్య పరిష్కారం అనేది జరుగుతుంది.
కాబట్టి ఇంకొకటి, మీరు ప్లాట్ల గురించి అడిగారు. ప్లాట్ల గురించి జరిగినటువంటిది ఇక్కడ మన సిరికొండలో ఉన్నటువంటిది, ఆ ఉన్న ప్లేస్ని ఏం చేశారంటే, ఆ మ్యాప్ ఈ డబుల్ బెడ్రూమ్స్ కన్స్ట్రక్షన్ అప్పుడు నార్త్ సైడ్లో పెట్టి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలా, సౌత్లో పెట్టి చేసేసరికి ఏమైపోయింది, ఉన్నటువంటి ల్యాండ్ మనం కన్స్ట్రక్షన్ చేసిందేమో గవర్నమెంట్ ల్యాండ్గా ఉన్నది, ఏదైతే మిగులు భూమిగా మనం చూసేసరికి అది ఒక రైతు ల్యాండ్కి వచ్చేసింది. అయితే ఆ మ్యాప్ను మళ్ళీ రీ అప్రూవల్ కోసం కలెక్టర్ గారికి పంపడం జరిగింది. ఆ రీ అప్రూవల్ తర్వాత కూడా మరి కలెక్టర్ గారి నుంచి ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారి నుంచి కూడా వచ్చినటువంటి దాని ప్రకారంగా ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ విషయాన్ని మీకు తెలియపరుస్తాను.
ఈ ప్లాట్ల విషయానికి సంబంధించి నది ఉన్నది.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం ఉన్నాం. సిరికొండ మండల కేంద్రానికి 3 కిలోమీటర్ల దూరం ఉన్న ఈ బొడ్డుమామిడి చెరువును ఆనుకొని ఇక్కడ ఈ 532 నెంబర్ గల ఈ యొక్క భూమి ఉంది. దీనిని 2009లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రామాంజనేయులు ఈ క్షేత్రస్థాయిలో పర్యటించి ఈ భూమిని చూసి అప్పుడు దీనికి పేదవారికి పట్టాలు ఇచ్చారు. ఈ భూమిలో సాగు చేసుకుంటుండగా పేదలు వారికి అడ్డు తలిగిన యొక్క ఫారెస్ట్ అధికారులు ఆపేసి దీనిని ఫారెస్ట్ భూమి అని చెప్పేసి వారు నిర్ణయించినప్పుడు దీనిపై 2013లో సిపిఐఎంఎల్ ద్వారా వారు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు తీర్పు ఏమనిచ్చిందంటే, ఇక్కడ ఉన్న ఈ యొక్క లబ్ధిదారులకు ఈ ప్లస్ వారిదని చెప్తున్నారు, ఫారెస్ట్ వారేమో మీదంటున్నారు. ఇక్కడ ఉన్న ఈ కబ్జాలో ఉన్న వీరికి ఒకవేళ ఫారెస్ట్ భూమి అయితే ఎక్కడన్నా వీరికి మిగతా ఇది ఎక్కడ ఎంతమంది ఉన్నారో వారికి అంత ఎక్కడన్నా చూయించి ఇక్కడికి వెళ్ళి వారిని తీసేయాలి, అంతవరకు వారిని ఇక్కడ నుంచి తొలగించలేదని చెప్పారు. ఆ విధంగా 2009 నుంచి 2013 నుండి ఇంతవరకు సర్వేలు చేస్తూనే ఉన్నారు. ఫారెస్ట్, రెవెన్యూ ఇద్దరు కలిసి జాయింట్ సర్వే చేశారు. అంతా అయిపోయిన తర్వాత సంతకం పెట్టాలనేది ఆ యొక్క డిఎఫ్ఓ ఆర్డర్కు ఆ సంతకం పెట్టలేక ఇదొకటి ఆగిపోయింది. ఆ 2013 నుంచి ఇంతవరకు కొట్లాడుతూనే ఉన్నారు దీని మీద. అయినా ఇప్పటికీ ఏ ప్రభుత్వం ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ధరణిలో ఇది చెయ్యరాదని చెప్పారు, దానిని అట్లనే వదిలిపెట్టారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ధరణి చట్టాన్ని తీసేసి భూభారతి చట్టం తీసుకొచ్చారు నూతనంగా. ఆ భూభారతి చట్టంలో ఇది ఇప్పుడు అయ్యే ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క దీనిపై అధికారులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ కానీ దీన్ని మాకు డిజిటల్ పట్టాలు చేయాలని ఈరోజు ఎంఆర్ఓ, సిరికొండ ఎంఆర్ఓకు వినతిపత్రం ఇచ్చారు. దీనిపై T9 Nizamabad జిల్లా staff reporter Rajeshwar special story. నుండి 13 వరకు ఈ భూమి సాగులో ఉండేది. దీనిని లబ్ధిదారులు ఇక్కడ విత్తనాలు నాటారు, విత్తనాలు పండించారు. దీంట్లో 2013లో ఫారెస్ట్ వారు ఆబ్జెక్షన్ చేసి దీన్ని ఆపేశారు. అప్పటి నుండి వస్తూనే ఉన్నారు లబ్ధిదారులు. ప్రతి వర్షాకాలంలో సాగు చేసుకుందామని వస్తూ ఉంటే ఈ ఫారెస్ట్ వాళ్ళు ఆపేస్తున్నారు, ఇది మాది భూమి అని చెప్పేసి. ఇప్పుడు మనం ఈ చూస్తున్న భూమి సిరికొండ 532 సర్వే నంబర్. ఇక్కడ ఈ ఏరియా అంతా కనబడుతుంది. ఈ ఏరియా అంతా ఒకప్పుడు చదును చేసి విత్తనాలు పండించిన ఈ యొక్క నేల ఇప్పుడు చూస్తే మనము ఇదంతా ఏపుగా అన్ని చెట్లన్నీ గుబురుగా పెరిగాయి. దీనిని ఇప్పటికైనా అధికారులు కానీ, ఒక ఎమ్మెల్యే కానీ దీనిపై ప్రత్యేక దృష్టి ఉంచి ఈ యొక్క లేని పేదవారికి ఇచ్చిన పట్టాలను డిజిటల్ పట్టాలుగా చేయాలని ఈ యొక్క లబ్ధిదారుల విజ్ఞప్తి. మరియు ఈ రెవెన్యూ అధికారులు దీనిని పట్టించుకొని ఈ జరిగే భూ భారతి సర్వేలో ఇప్పుడు ఈ 3వ తారీఖు నుండి చాలా అంటే ప్రారంభిస్తున్న ఈ భూ సర్వేలో దీనిపై అధికారులు ఈ యొక్క లబ్ధిదారుల నుంచి అప్లికేషన్ తీసుకొని దీన్ని డిజిటల్ చేయాలని ఈరోజు సిపిఎంఎల్ ద్వారా ప్రభుత్వానికి ఎంఆర్ఓ ద్వారా విజ్ఞప్తి చేశారు.